Tollywood star నటుడు జగపతిబాబు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒకప్పుడు హీరోగా పలు సూపర్ హిట్ చిత్రాలను నటించిన ఆయన ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా స్పెషల్ రోల్స్లో వరుస సినిమాలతో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక సినిమాల పరంగా ఎంతో బిజీగా ఉన్న సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ నిత్యం తనకు సంబంధించిన అనేక విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు జగపతిబాబు. ఈ క్రమంలో నేను లేటెస్ట్గా అభిమానులతో చిట్చాట్ నిర్వహించి పలు ఆసక్తికర విషయాలను షేర్ చేశారు. చిట్చాట్లో మాట్లాడుతూ జగపతిబాబు తన పేరు వెనుకున్న ఆసక్తికర విషయాన్ని చెప్పారు. తన పేరు జగపతి రావు అని, కానీ ఇండస్ట్రీలో రావులు ఎక్కువగా ఉన్నారని బాబుగా మార్చేశారని చెప్పారు. ఆ తర్వాత జగ్గుబాయిగా మారిపోయానని సరదాగా వ్యాఖ్యానించారు. అంతేకాకుండా తన లుక్ గురించి కూడా ఓపెన్ అయ్యారు. కొంతమంది తనకు జుట్టు తెల్లబడిందని రంగు వేసుకోమని సలహా ఇస్తున్నారని, కానీ అసలు ఇప్పటికీ జుట్టు ఉండటం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. సహజంగానే తెల్లబడింది కాబట్టి అలాగే వదిలేశానని, ఏదైనా సహజంగా ఉంటేనే బాగుంటుందని భావిస్తున్నానని జగపతిబాబు చెప్పుకొచ్చారు. తన కెరియర్లో మర్చిపోలేని అనుభవం గురించి కూడా ఆయన వివరించారు. అంతఃపురం సినిమా చివరి సీన్లో తాను చచ్చిపోయానని అంతా అనుకున్నారని, తాను కూడా అలానే భావించానని, ఎందుకంటే డైరెక్టర్ కృష్ణవంశీ ఆ సీన్లో అంతగా లీనమైపోయి కట్ చెప్పలేదని సీక్రెట్ రివీల్ చేశారు. కాసేపు తాను నిజంగా పోయానేమో అనిపించిందని, కెరీర్ మొత్తంలో తనకి ఫేవరెట్ షాట్ అదే అని గుర్తు చేసుకున్నారు. ఇక తన జీవితంలో పెద్దగా కోరికలేమి లేవని, చివరి శ్వాస వరకు ఆరోగ్యంగా ఉండాలని మాత్రమే కోరుకుంటానని అన్నారు. ఇక 1989లో వచ్చిన సింహాసనం సినిమాతో జగపతిబాబు తన సినీ ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత 1990లో ఫ్యామిలీ ఎమోషన్స్తో నిండిన పాత్రలతో ప్రేక్షకుల మన్ననలు అందుకున్నారు. సీతారామయ్య గారి మనవరాలు, మావి చిగురు, పెళ్లి వంటి చిత్రాలు ఆయన నటుడిని ప్రేక్షకులకి మరింత చేరువ చేశాయి. అలానే శుభలగ్నం, శుభమస్తు, పెళ్లి కానుక, అంతఃపురం వంటి సినిమాలు ఆయన కెరీర్ని పీక్స్కి తీసుకెళ్లాయి. 2014లో వచ్చిన లెజెండ్ సినిమాలో విలన్ పాత్రలో అద్భుతంగా నటించి సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేశారు. రంగస్థలం, నాన్నకు ప్రేమతో, సైరా నరసింహారెడ్డి, సలార్, అఖండ, రాధేశ్యామ్ వంటి సినిమాలు కూడా మంచి పేరు తీసుకొచ్చాయి. ప్రస్తుతం తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళం, హిందీ చిత్రాల్లో వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, జాన్వీ కపూర్ జంటగా నటిస్తున్న పెద్ది మూవీలో కూడా నటిస్తున్నారు జగపతిబాబు. ఈ చిత్రాన్ని బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తున్నారు. షూటింగ్ శరవేగంగా జరుగుతున్న ఈ మూవీలో భారీ అంచనాల వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది.